స్ఫూర్తి ప్రదాత శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 67వ జయంతిగా సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలతో అభినందనలు తెలియజేయడం జరిగింది. ఏదైతే మా స్ఫూర్తి ప్రదాత, మా యువతకి దశా దిశాని నిర్దేశించిన వ్యక్తి, ఈరోజు మాకు రాజకీయాల్లో రావడానికి ఒక స్ఫూర్తిని దయచేసిన వ్యక్తి శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఆయన తనయులు జక్కంపూడి రాజా గారు, అలాగే గణేష్ గారు చేసే సేవా కార్యక్రమాలకి మేము తోడుగా ఆయనతో పాటు వెంటగా నడుస్తూ ఆయన చేసిన కార్యక్రమాలు, ఆ కుటుంబం చేసిన కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రెండు జిల్లాల్లోని జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అంటే ఒక రాజకీయ నిర్దేశకుడుగా 10 మందికి స్ఫూర్తిదాయకంగా ఉండే వ్యక్తి. ఆ కుటుంబంతో మేము జర్నీ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి మంచి చేసే వ్యక్తి విధంగానే ఆ కుటుంబం నడుస్తుంది కానీ ఈ రోజుకి చెడు చేసే విధంగా ఎక్కడా నడవలేదు. ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆ కుటుంబానికి ఎప్పుడు వెన్నంటి మేము ఉంటూ ఆ కుటుంబం తోడుతో నడుస్తూ ముందుకు పోతూ ఉంటామని చెప్పి నేను తెలియజేస్తాను. జై జక్కంపూడి.
జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి.
అమర్ రహే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, అమర్ రహే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు.